జరగబోతుంది, ఏ విధంగా ఉన్నది ఒకసారి జయరామ్ గారు ఒక్క నిమిషం అండి. ఎస్ వెంకట్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning madam.
ఏంటి డబల్ డిజిట్ ఎటుపోయింది? డబల్ డిజిట్ అసలు చాలా హుందాగా అన్నారు. మల్కాజ్గిరి కొన్ని కొన్ని మీ కంచుకోట్లుగా ఉన్నాయి కూడా మిస్ కావడం జరిగింది. ఎలా చూసుకున్నా ఏం చేసినా బీజేపీ ఓట్ షేర్ అనేది గతంలో కంటే పుంజుకుంది, పెరిగింది. మీరు రాష్ట్రంలో అధికారంలో ఉన్నారు కానీ మీ ఓట్ షేర్ అనేది పెరిగింది, కానీ అనుకున్నంత స్థాయిలో అయితే పెరగలేదు. మీరు ఏదైతే revanth reddy చెప్పినటువంటి ఒక్క మాట, బీఆర్ఎస్కి ఒక్క స్థానమైనా గెలిస్తే గనుక అని చెప్పి ఆయన భాషా శైలిలో ఆయన చెప్పడం జరిగింది. సో బీఆర్ఎస్కి అయితే ఖాతా తెరవకుండా ఉన్నటువంటి మెదక్ హోపం కూడా లేకుండా జీరోలోనే ఉంచడం జరిగింది బీఆర్ఎస్ని. కానీ మీతో పోటీగా రెండో జాతీయ పార్టీ బీజేపీ కూడా రావడం జరిగింది. మనం చూసాం నేషనల్లో ఎన్డీఏ ఇండియాకి మధ్య ఎంత టఫ్ ఫైట్ నడిచిందో. ఒకవేళ నిజంగానే ఇక్కడ మీరు అనుకున్న విధంగా కనీసం 15 అయినా గెలుచుకుని ఉంటే బీజేపీకి హోప్ ఇవ్వకుండా కేంద్రంలో ఇంకాస్త టఫ్ ఫైట్ నడిచేదేమో.
మేడం, మీకు దాంతోపాటు ప్యానల్ ఉన్న పెద్దలకు నమస్కారం మేడం. మేడం, ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఇప్పుడు 2023లో మాకు వచ్చిన స్థానాలు 64, అంటే మొత్తం 17 స్థానాల్లో ఒక స్థానం ఎట్లాగో ఎంఐఎంకి వదిలేద్దాం, 16 స్థానాలు ఉన్నాయి. 16 స్థానాల్లో సగం చేస్తే ఎంత అవుతుంది? 8 స్థానాలు అవుతుంది. మాకు వచ్చిన స్థానం 64 స్థానాలు, ఏది 120కి. అంటే ఇప్పుడు మీరు ఆశ గారు, నేనేమంటున్నా, మా సార్ మేడం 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 ఒక్క మాట మేడం, నేను ఇంకా చెప్తా, నేను చెప్తాను మేడం.
పర్సంటేజ్కి ఓట్లకి మనం టాలీ వేయలేం వెంకట్.
ఇప్పుడు ఏంటంటే 8 స్థానాలు మాకు వచ్చాయి కదా, ఇప్పుడు బీజేపీకి 8 స్థానాలు వచ్చినాయి కదా. సో బీఆర్ఎస్కి వచ్చిన 39 స్థానాలు ఏదైతే ఉందో వాళ్ళ ఓట్ల రేషియో ప్రకారం ఎట్లయితుందో ఆ ఓట్ల రేషియో ప్రకారం కనీసం ఒక 3 స్థానాలైనా రావాలి, 4 స్థానాలైనా రావాలి. మరి ఆ ఓట్ షేర్ ఎటుపోయింది? మరి కాంగ్రెస్కి అయితే రాలేదు మేడం, కాంగ్రెస్కి ఆ ఓట్ షేర్ రాలేదు. ఇంకా ఓట్ షేర్ కాంగ్రెస్కి ఒక
అట్లా ఎట్లా చెప్తాం? అదే కదా ఎంపీకి అసెంబ్లీకి ఉన్నటువంటి డిఫరెన్స్.
ఆశ గారు
మనకి నిన్న కాక మొన్న వచ్చినటువంటి రిజల్ట్లో ఏపీలో మనకి ఎంపీ 4 గెలిచింది.
నేను అదే డిఫరెన్స్ చెప్తున్నా.
ఆ విధంగా చూసుకుంటే మరి ఏపీలో వైసీపీకి ఎన్ని అసెంబ్లీ రావాలి? 11కి ఎందుకు పరిమితం అయింది? అసలు అసెంబ్లీకి పార్లమెంట్కి మనకి ఈ ఈక్వేషన్స్ ప్రకారం చెప్పలేము, పర్సంటేజ్ని బట్టి కూడా చెప్పలేము, ఆ పార్టీకి పోలినటువంటి పర్సంటేజ్ని బట్టి కూడా. ఎందుకంటే తెలంగాణలో అసెంబ్లీలో మీకు అధికార అంటే గత అధికార పార్టీకి ఉన్నటువంటి డిఫరెన్స్ కూడా మనకు తెలిసిందే. కానీ సీట్ల సంఖ్య ఎంత డిఫరెన్స్ ఉంది, దానికి దీనికి చాలా డిఫరెన్స్. మనం కేవలం ఆ స్థానాల గెలుపు గురించే మాట్లాడుతున్నాం కాబట్టి 0.001% డిఫరెంట్ ఉన్నా అనవసరం. ఎన్ని స్థానాలు గెలిచారనేది మెయిన్.
ఆశ గారు ఇప్పుడు మీరు కారణం అడిగారు అంటే నేను కారణం చెప్పాలి. అది ఎట్లా చెప్పాలి? ఏదో వేగ్గా చెప్పినట్టు కాకుండా స్టాటిస్టికల్గా చెప్పాలి. నేను ఏమంటున్నా, ఇప్పుడు మాకు 39% ఓట్లు వచ్చినాయి ఎప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్లో. 1% మాకు పెరిగింది, ఇప్పుడు 40% ఓట్లు వచ్చినాయి మాకు. బీఆర్ఎస్కి ఎంత 35 స్థానాల వరకు, 36, 38, 8 స్థానాల వరకు వచ్చినాయి. వాళ్ళకి ఇప్పుడు ఎంత 16 పడిపోయారు. అంటే 16 పడిపోయిన తర్వాత సడన్గా బీజేపీ మళ్ళీ 35 స్థానాలకు 35 ఏది మన పర్సంటేజ్కి వచ్చింది. అంటే ఎవరి పర్సంటేజ్ ఎటు పోయినట్టు, ఎవరి పర్సంటేజ్ ఎవరికి మేలు జరిగినట్టు, ఇది మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంటుంది.
సార్.
ఇప్పుడు మీరు ఒకటి గమనించండి మేడం, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి మేము 3 స్థానాల నుంచి 5 స్థానాలు ఇంకా పెరిగి మేము 8 స్థానాలు మేము సంపాదించుకున్నాం. ఆ విషయంలో మేము ఇప్పటికి మేము చాలా అంటే ఒక ఉగాది, మా revanth reddy గారు చెప్పినట్టు ఉగాది పచ్చడిలాగా మేము దీన్ని ఫీల్ అవుతున్నాం. At the same time
Narasimha Naidu గారు ప్లీజ్ అండి, మీ ఆడియో లైవ్ లో వినిపిస్తోంది. మీరు ఒకవేళ పర్సనల్ గా అక్కడ మాట్లాడుతుంటే కనుక మ్యూట్ చేయండి. మీ టర్న్ వచ్చినప్పుడు అన్మ్యూట్ చేసుకుని మాట్లాడదురు, కానీ డిబేట్ డిస్టర్బ్ అవుతోంది, ప్లీజ్ అండి.
ఆశ గారు, ఇప్పుడు విషయం ఏంటంటే ఆశ గారు, ఇప్పుడు మేము కాదండి ఆశ గారు బాధపడాల్సింది. మాకు 65 స్థానాలు ఇంకా కంటోన్మెంట్ మేము గెలిచినాం, 65 అయినాయి, దాంతోపాటు సిపిఐతో కలిసి 66 అయినాయి. మాకు పదిలమైన గవర్నమెంట్ ఉంది, మాకేం ప్రాబ్లం లేదు. 8 స్థానాలు మేము సాధించినాం. కొంతవరకు ఆ 8 స్థానాలతో మేము రాహుల్ గాంధీ గారికి బలం చేకూర్చే ప్రయత్నం చేసినాం. బాధపడాల్సింది, సిగ్గుపడాల్సింది బీఆర్ఎస్ పార్టీ. మేమెందుకు బాధపడాలండి? ఎందుకంటే వాళ్ళకు 0 స్థానాలు వెళ్ళిపోయి వాళ్ళ సెకండ్ గ్రేడ్ క్యాడర్ని, థర్డ్ గ్రేడ్ క్యాడర్ని మీరు బీజేపీకి ఓటేయండి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ మీద కోపంతో మీరు ఆ చర్య చేయడం వల్ల మీకు ఉనికి లేకుండా పోయింది కదా. ఎంత దారుణ స్థితికి మీకు దిగజారిపోయారు. మళ్ళీ మా మీద బట్టకాల్చి మీదేస్తున్నారు. మా మీద కాదు మీరు బట్టకాల్చి మీదేయాల్సింది. కేటీఆర్ గారి సొంత కాన్స్టిట్యున్సీలో కూడా బీజేపీకి బలమైన అంటే ఒక 86,000 ఓట్లు తెచ్చుకున్న కేటీఆర్ గారు బీజేపీకి మొత్తం బెండవ్వడం వల్ల కేవలం మొన్న పడ్డ ఎలక్షన్స్ 77,000 ఓట్లు బీజేపీ పడ్డాయి సిరిసిల్ల నుంచి. సో మేమేమంటున్నాం, ఇదంతా ఎవరి తప్పుదాలు, ఎవరు ఎవరికి గైడ్ చేశారు, దాని గురించి మీరు సమీక్ష చేసుకోవాల్సిన అవసరం బీఆర్ఎస్ పార్టీకి ఉంది. మీరు ఇంకోటి గమనించండి, ఒకసారి దేశవ్యాప్తంగా మనం మాట్లాడుకోవాల్సి వస్తే 2019లో మోడీ గారికి 4,70,000 మెజార్టీ వచ్చింది. కానీ మొన్న ఎంత వచ్చిందండి? 1,50,000 మెజార్టీ వచ్చింది. అంటే ఎంత స్థాయికి కిందికి దిగజారారు. ఒకనొక సందర్భంలో ఏది మనం ఒక రౌండ్లో మొత్తానికి పడిపోయిన సందర్భం కూడా ఉంది. మళ్ళీ రాహుల్ గాంధీ గారికి వాయనాడులోను మళ్ళీ దాంట్లో రాయబరేలో ఎంత 3,64,000 ఒకసారి, 3,90,000 ఒకసారి, అంటే 2 చోట్ల మెజార్టీ వచ్చింది. అంటే దగ్గర దగ్గర 4 లక్షల దగ్గర దగ్గర వచ్చినాయి. స్మృతి ఇరానీ గారు ఏం చెప్పారు? ఇక్కడ నుంచి పారిపోయారు, అసలు ఉండనే ఉండరు అని చెప్పి ఎంత వేగంగా మాట్లాడారు, ఎంత ఎగతాళి చేశారు. మరి ప్రజలు ఏమని తీర్పిచ్చారు? సొంత అయోధ్య రామ మందిరం కట్టిన అయోధ్యలో కూడా ఓడిపోయారు కదండి ఆశా గారు. అంటే అహంకారాన్ని దించినట్ట పెంచినట్ట? సో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ కూడా రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి ఒక మాట చెప్పారు. ఒక మాట ఏమని చెప్పారంటే, మేము గెలుపోట్ల మీద యుద్ధం జరగలేదు, ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, ఈ దేశంలో రిజర్వేషన్ల మీద బీజేపీ చేసిన కుట్ర నుంచి ఈ దేశాన్ని కాపాడుకోవాలని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి చాలా ఆనందంగా సంతోషంగా చెప్పారు. గెలుపోటములు ఉంటాయండి రాజకీయాల్లో, ఓడలు బండ్లు అయితే బండ్లు ఓడలు అవుతాయి. కానీ అహంకారం నెత్తికెక్కినప్పుడు, అహంకారం నెత్తి మీద తాండవం చేస్తున్నప్పుడు ఈ దేశాన్ని విచ్చలవిడి చేయాలన్న తత్వం ఉంటుంది కదండి. దాని నుంచి ఈరోజు కింది దిగే ప్రయత్నం చేసిన ఒక మాట చెప్తున్నా ఆశ గారు, చంద్రబాబు నాయుడు గారు అక్కడ అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నప్పుడు వారిని అరెస్ట్ చేసినప్పుడు అపాయింట్మెంట్ ఇవ్వలేని దుస్థితి. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూర్చోమంటే కూర్చోవాలి, నిలబడమంటే నిలబడాలి. అంటే ఎంత విశ్వగురు అని చెప్పి మీరు క్లెయిమ్ చేసుకున్నా కూడా కిందికి కూర్చొని మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే అండి, ఇన్ కేస్ తెలంగాణ విషయానికి వచ్చినప్పటికీ కూడా మా వంతు మేము కష్టపడ్డామండి. గౌరవ ముఖ్యమంత్రి గారు అంటే రాత్రి బౌళ్ళు పార్లమెంట్ ఎలక్షన్స్ కోసం కష్టపడ్డారు. మేము ఎక్కడ ఏ వేగ్గా ఏ ప్రామిసెస్ చేయలే, ఏం చేయలే. సో మాకు ఏదైతే రిఫరెండం ఉందో దాన్ని తీసుకుపోయి ప్రజల్లో పెట్టాం. మాకున్న మీరు ఇంకోటి గమనించండి, మేము ఒక్క జహీరాబాద్ తప్ప మిగతా అన్ని చోట్ల మేము లక్షల మెజార్టీతో గెలిచినామండి. ఈరోజు నల్గొండలో వచ్చిన మెజార్టీ ఎంత ఉంది? 5 లక్షల మెజార్టీ.
ఈ దక్షిణ భారతదేశంలోనే టాప్ మెజార్టీ అది. ఇంకో విషయం ఏంటంటే మేము ఓడిపోయిన మహబూబ్నగర్ సీటు కూడా కేవలం 4000 ఓట్లతో ఓడిపోయినామండి. సో ఇదంతా ఒక బీఆర్ఎస్ బీజేపీ చేసిన ఒక మతలబ్లో భాగంగా బీఆర్ఎస్ త్యాగం చేసింది బీజేపీ కోసం, అంతే అండి. బీజేపీ కోసం బీఆర్ఎస్ త్యాగం చేసింది. ఏది?
ఎందుకు బీజేపీ గెలిస్తే బీఆర్ఎస్కి ఏమన్నా స్థానాలు కానీ లేదంటే కేంద్ర పదవి డైరెక్ట్గా ఇస్తా అని చెప్పిందా బీజేపీ ఏమైనా?
కాంగ్రెస్ పార్టీ మీద కోపంతో. ఇప్పుడు స్ట్రాటజిక్ కాంగ్రెస్ మీద కోపంతో అండి, కాంగ్రెస్ మీద కోపంతో ఈరోజు revanth reddy గారు kcr గారిని ఓడించిన తర్వాత ఫామ్ హౌస్గా పరిమితం చేశారని చెప్పి కోపంతో ఈరోజు బీజేపీ పార్టీతో కలిసి ములాఖాత్ చేసి, మీరు ఒకటి గమనించండి, మేము ఎలక్షన్ సరళి
ఇప్పుడు పరిమితం చేయడం ఏంటి? మీరు ఎప్పటి నుంచో ఫామ్ హౌస్కి పరిమితం అయిపోయారు అనేది కదా మీ కామెంట్.
ఇప్పుడు వాళ్ళకి ఆ కోపం ఉంటుంది కదండి. ఇప్పుడు వాళ్ళ మీద మా మీద కోపం చూపించే క్రమంలో బీజేపీ వాళ్ళు చేరారు, బీజేపీతో వాళ్ళు కలిసి ఇచ్చేశారు. మీరు ఇన్ కేసు
ఎంత బీజేపీతో పొత్తు పెట్టుకొని లోపాయికారకంగా ముందుకెళ్ళినా వారు శూన్యం కావడానికి అయితే చూసుకుంటారా అనేది.
ఆశ గారు ఒక విషయం అంటే అది వాళ్ళకి ఇప్పుడు తెలుస్తుంది, శూన్యం దాకా వస్తామని చెప్పి వాళ్ళకి తెలియదేమో. ఆశ గారు బూత్ లెవెల్ బూత్ కమిటీలు ఉంటాయండి, బూత్ కమిటీలకు కూడా వాళ్ళు క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, మీరు బీజేపీకైనా ఓట్లు వేసుకోండి కానీ ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ వైపు బెండ్ కావద్దని చెప్పి చెప్పారు.
వెళ్ళొద్దు.
సో ఇంకా భగవంతుని దయ వల్ల మా ఓటు శాతం ఇంకా పెరిగిందండి, 1% పెరిగి మేము ఇంకా బలంగా తయారైనాం. కానీ మీరు ఇంకా బలహీనంగా తయారై మీ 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 సార్వభౌమాధికారాన్ని, మీ ఇంటిగ్రిటీని తీసుకుపోయి బీజేపీలో చేతితో పెట్టినప్పుడు మీరు సిగ్గుపడాలి, మమ్మల్ని అనడం కాదు. మీ ఇంకా ఆత్మవిమర్శ చేసుకోవాలి. మేము ఆశగారు ఒకటే మేము అంటున్నాం.
చూద్దాం మరి మీరు చెప్పిన కామెంట్స్ అన్ని కూడా వాస్తవమా కాదా అనేది మనకి బీఆర్ఎస్ నుంచి కూడా ప్యానల్ మెంబర్ ఉన్నారు కాబట్టి ఒక నిమిషం. ఎస్ నరసింహనాయుడు గారు, గుడ్ మార్నింగ్ అండి. హలో, ఒకవేళ మ్యూట్ చేస్తుంటే అన్మ్యూట్ చేయండి.
గుడ్ మార్నింగ్ ఆశ గారు.
ఎస్, గుడ్ మార్నింగ్ Narasimhanaidu గారు.
నరసింహనాయుడు గారు, మీ ఫోన్ అడ్డం పెట్టండి. ఇట్లా పెట్టాలను అర్థమైతలేదే ఇప్పుడు. కరెక్ట్.